జత 32,000 చెప్తున్నారు.
జత 32,000 నెల్లూరు జుడిపి.
జత 32,000. మీది 16,000. ఇవి 16,000 అంటండి. అంటే నాలుగు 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 పొట్టేలు పిల్లలా? పొట్ల పిల్లలా?
ఎంత చెప్పినారు ఇవి? ఎంత చెప్పినారు?
32.
32,000 నెల్లూరు జోడిపి పెద్ద సైజు పొటేళ్ళు. ఏం రేటు చెప్పినారు పెద్దప్ప? ఏం రేటు చెప్తున్నా జత? ఏం రేటా
ఏం రేటు చెప్పలేదు.
చెప్పు, నీ రేట్ చెప్పు. రైతుల రేట్ అంతే మనకు కావాల్సింది. రైతులదే మనం.
25.
25 చెప్పినావు.
25 చెప్పిన.
లాస్ట్ ఏం రేటు ఇవ్వగలవు?
ఎట్లా వస్తారని ఒకరు తక్కువ కడుగుతారు, పైన అడుగుతారు, చెప్పలేము.
25 జత.
అంతే.
ఏం రేట్ చెప్తేది జత? 12 చెప్పినావా? జత 12.
12,000 జత. జత పొట్టేలు పిల్లలు 12,000. ఒక 4-5 నెలలు ఉంటాయినా?
దీంట్లో పెద్దవి పెద్దవి ఉన్నాయి ఎట్లా? అవి సపరేట్, పిల్లలు మాత్రమే.
అవి సపరేట్, ఇవి మాత్రమే 4-5 నెలల పిల్లలు మాత్రం 12,000 జత.
12,000 పిల్లలు మాత్రమే, అవి సపరేట్.
4-5 నెలల పొట్టేలు పిల్లలు 12,000 జత.
మీరు లియా అవి లియానే క్యారెట్ బులా.
लेनी है अभी। इमरान भाई लेते हैं।
ఏం రేట్ చెప్పినారా?
15 అన్న చెప్పినాడు.
15.5 చెప్పినావా?
15,500 చెప్పింది.
యావి సింధునూరా? సింధునూరే గాలపెంటకే.
పులివెందుల ఎర్ర పొట్టేలు.
అవి సబుజ్జా?
పులివెందుల యాళ్ళ గాళ్ళపెంట ఇవి.
అవి పుచ్చానే
గాళ్ళపెంట అంటే పులివెందుల అంటే అయిపోయా ఎర్ర పొట్టేలు.
ఎర్రపెంటలు గాళ్ళపెంట అంట.
పులివెందుల.
పులివెందుల గాళ్ళపెంట. ఏం రేట్ చెప్తే పెద్దయ్యా జత? ఏం రేట్ చెప్తివి?
32,000.
32 చెప్పినావా? నెల్లూరు జుడిపి కదా ఇవి.
నెల్లూరు.
యా ఊరు పెద్దయ్యా?
మాది కర్ణాటక,
కర్ణాటక నుండి వేసుకుని వచ్చినావా? యా ఊరు కర్ణాటక?
బూసుపల్లి.
బూస్పల్లి.
బూచ్పల్లి, కర్ణాటక.
కర్ణాటక నుండి వచ్చినావా?
నెల్లూరు జుడిపి. ఎట్లా చెప్పినారట?
నెల్లూరు జుడిపి
32 చెప్తున్నా.
32 చెప్పినారా?
32 చెప్పినాడు. ఏం రేటు చెప్ತೀరు జత?
పెద్ద
కానీ అయింది చెప్పు.
ఐడియా చెప్పు.
ఏం రేటు చెప్ತೀరి? ఇవే అమ్మేసిరా?
27, 27.5 తెచ్చారు.
27.5తో ఇచ్చేసినారు.
అమ్మేసినారా?
అదే కావాల్సింది మనకు.
18 పిల్లలు
అమ్మినారా?
ఆ.
జత చెప్పినారు. జత 27.5తో కొనడము.
అవునులే.
బాగా చూస్తారు మొబైల్.
అవునా? అవతల రా నిలబడి. ఇవి ఎవరు?
అయ్యో, నీ పోటుగాడు ఏదన్నా ఇస్తారా? నువ్వు అవతల పో, చెప్పు.
ఏం రేటు చెప్తివే?
మాకు కొనేకి వచ్చినామన్నా.
కొనే
యా ఊరు నుంచే?
బాగేపల్లి ఇంకా.
బాగేపల్లి కాడ నుంచే.
బాగేపల్లి నుంచి కొనేకి వచ్చినారు పెద్ద మీరు?
బాగేపల్లి కొనేకి వచ్చినాం.
కుదరలేదా?
కుదరలా. ఏ రేటు చాలా చెప్తున్నారు.
రేటు చాలా ఉన్నాయంటావా?
ఏం పేరు పెద్దయా మీది?
నా పేరు వెంకటరెడ్డి అన్న.
వెంకటరెడ్డి.
ఎందుకంటే కొనేది
ఆహా. అంటే ఫస్ట్ టైమా మీరు? కది
ఫస్ట్ టైం వచ్చినాయి నాకు.
మార్కెట్ లేదు, ఈరోజు వచ్చినారు మళ్ళీ. మరి మా పండగ ముందర వచ్చిందంటే మార్కెట్ బాగానే ఉండే.
మీ పేరు?
మీరు ఏం కొనేకి వచ్చినారు? పొటేళ్ళ, మేకపోతులా?
పుట్టాన్లో.
పొటేళ్ళ.
పొట్టేళ్ళేనా కొనేది? మీరు సాకేదానికి అమ్ముకునేదానికి?
సాకేదాన్ని.
సాకేదానికి.
సాకేదానికి. అంటే కొంచెం తక్కువ వచ్చినాయి సాకే పిల్లలు, కొంచెం తక్కువ వచ్చినాయి, రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఇట్లా భారీ సైజులో ఎక్కువ వచ్చినాయి. రైట్ పెద్ద, thanks.